శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31వ తారీఖు మధ్యలో జరిగే సుమారుగా ఒక అర్ధ సంవత్సర ఫలితాలు 2024లో రెండవ భాగం ఏ విధంగా జాతకుడికి ఉండబోతుంది. అయితే మనం జనవరి నుంచి జూన్ వరకు జరిగిపోయినటువంటి జాతకాన్ని, వాటి యొక్క స్థితిగతుల్ని ఇంకొకసారి రివ్యూ చేసుకొని కనీసం జరిగిపోయినటువంటి పొరపాట్లు అవ్వచ్చు, లాభ నష్టాలు అవ్వచ్చు, ఈ రాబోయే అర్ధ సంవత్సరంలో సరిదిద్దుకునే విధంగా గ్రహాలు ఇస్తున్నటువంటి అవకాశాలు ఏ విధంగా ఉపయోగించుకోవాలి అన్నటువంటి ఉద్దేశంతో ఇది కేవలం ఒక రివ్యూ లాగా, ఒక రివిజన్ లాగా చెప్పడం జరుగుతుంది. రాబోయే జూలై నుంచి డిసెంబర్ మధ్యలో జరగబోయే అర్ధ సంవత్సర ఫలితాలు. మరి మేజర్గా ప్రథమ భాగం మనం చూసుకున్నప్పుడు ఇంచుమించుగా మనకి శని భగవానుడు, అలాగే గురు భగవానుడు మరి డైరెక్ట్ మోషన్లో ఉంటూ జాతకుడికి డైరెక్ట్గా ఫలితాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ అర్ధ సంవత్సరంలో మనకి జూన్ 30వ తారీఖు నుంచి సరిగ్గా సెకండ్ హాఫ్ ప్రారంభం అవగానే మనకి శని భగవానుడు మనకి వక్ర గమనంలోకి రావడం జరుగుతుంది. అలాగే మనకి ఈ అక్టోబర్ 9వ తారీఖు నుంచి గురు భగవానుడు వక్రగమనంలోకి చెందడం జరుగుతుంది. అయితే ఈ వక్రగమనం చెందడం వల్ల మరి జాతకులకు వచ్చే ఉపయోగం ఏంటి, గ్రహాలకి ఏ విధమైనటువంటి స్వాతంత్రం వస్తుంది అన్న విషయాన్ని గమనిస్తే తులారాశి వారికి ఈ రాబోయే 6 నెలలు జరిగిపోయినటువంటి 6 నెలల కన్నా చాలా మెరుగైన ఫలితాలు రావడం జరిగే అవకాశం ఉన్నది. ముఖ్యంగా పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు వక్రగమనంలోకి ఈ అర్ధ సంవత్సర ప్రారంభంలోనే రావడం జరిగింది. అంటే దానివల్ల ఒక విధంగా చెప్పాలంటే నాలుగవ భావంలోకి వచ్చే ఫలితం. 4 అంటే మనకి ఒక విధంగా అర్ధాష్టమ శని, మనసుకి కొద్దిగా కష్టం కలిగించే సంఘటనలు జరగడం, హర్ట్ అవుతూ ఉంటారు అన్నమాట. ఆ విధంగా ఉంటుంది. ఇది విద్యార్థులకి ఒక విధంగా కొద్దిగా నిరాశగా ఉంటుందన్నమాట. చదువులో ఎక్కువ శ్రద్ధ పెట్టలేకపోవడం, అలాగే ఏంటంటే ఏదైనా హాస్టల్లో ఉండి కానీ దూరంగా ఉండే చదువుకోవడం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా చేస్తే అనుకూలంగానే ఉంటుంది. అయితే పంచమ స్థానంలో శని భగవానుడు వక్రించి ఉండడం వల్ల జాతకుడికి టాలెంట్ విపరీతంగా పెరుగుతుంది. గతంలో కన్నా కొద్దిగా ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తూ తనను తాను రుజువు చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎక్కువగా మనకి ఈ తులారాశిలో సెలబ్రిటీ రంగం వాళ్ళు ఎక్కువగా ఉంటారు. సినిమా, టీవీ, మీడియా, అలాగే ఏదన్నా నైపుణ్యం కలిగినటువంటి వృత్తుల్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళకి ఏంటంటే ఈ సమయంలో వీళ్ళ టాలెంట్కి గుర్తింపు వస్తుంది, హార్డ్ వర్క్ చేస్తారు, మంచి అవకాశాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి విదేశీ అవకాశాలు రావచ్చు, వాళ్ళ యొక్క వేతనం కూడా విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. మార్కెట్లో ఒక విధమైన గుర్తింపు వస్తుంది. అలాగే వృత్తిలో కూడా ఒక స్వేచ్ఛగా వృత్తి చేసే అవకాశాలు వస్తాయన్నమాట. అంటే జాతకుడు ఏ విధంగానూ తన టాలెంట్ని రుజువు చేసుకునే విధంగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం మీద వృత్తిపరంగా బాగున్నప్పటికి కూడా పర్సనల్ విషయాల్లో, వివాహ సంబంధించిన విషయాల్లో, ఏదన్నా ఎఫైర్ ఉన్నటువంటి విషయాల్లో మాత్రం కొంతవరకు కొంత ఎడబాటు, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. జాతకుడు ఏదైనా విపరీతంగా పని వృత్తిలో ఉండడం వల్ల ఇది వివాహ జీవితంలో కొంత అపోహలు, సమస్యలు వచ్చే అవకాశం ఉంది. దాన్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అయితే కొంతవరకు మనకి ఈ గురు భగవానుడు కూడా మరి ఈ రాబోయే 6 నెలలు కూడా అష్టమ భావంలో సంచరిస్తూ ఉంటాడు. సో అయితే ఏంటంటే అక్టోబర్ 9వ తారీఖు నుంచి ఇంచుమించుగా మనకి ఫిబ్రవరి 4 వరకు కూడా వక్రించి ఉండడం వల్ల ఒక విధంగా 7వ భావంలోకి వచ్చిన ఫలితం కూడా ఇవ్వడం వల్ల కొంతవరకు ఏంటంటే అటు ఈ రెండు గ్రహాలు కూడా మనకి ఈ తులారాశి మీద వాటి యొక్క ప్రభావాన్ని చూపడం వల్ల ఖచ్చితంగా జాతకుడికి చిన్న చిన్న సమస్యలు ఉంటే సర్దుకుపోతాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు లాంటివి ఉంటే వాటి నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే జాతకుడు రాబోయే 6 నెలల్లో ముఖ్యంగా జూలై 12వ తారీఖు నుంచి ఆగస్టు 26 మధ్యలో కుజుడు అష్టమ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. ఇది ఒక విధంగా జాతకుడికి ఆర్థికపరమైనటువంటి లాభం కలిగే అవకాశం ఉంది. అంటే ధనాధిపతి అష్టమంలోకి రావడం వల్ల ఆకస్మికంగా ధనలాభం రావడం జరుగుతుంది. రక్త సంబంధీకులు సహకరిస్తారు. భూములు, స్థిరాస్తులు సంబంధించిన వాల్యూ పెరగడం జరుగుతుంటుంది. వాటి మీద ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. వాటి మీద ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఇది ఉంటే మరి అష్టమంలో ఈ గ్రహ ప్రభావం వల్ల ఒక విధంగా షష్టాధిపతి అయినటువంటి గురువు కూడా మీకు అష్టమ స్థానం సంచరిస్తుంటాడు కాబట్టి ఇంచుమించుగా మరి జూలై 12 నుంచి ఆగస్టు 26 మధ్యకాలంలో మరి ప్రమాదాలు లాంటివి జరగకుండా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. అంటే ఎవరికి అతివేగంగా వాహనాలు నడుపుతున్నవాడు, ప్రమాదకర వృత్తుల్లో ఉన్నవాళ్ళు, అలాగే కొంత వృద్ధులు లాంటి వాళ్ళు ఏదైనా ప్రయాణాలు చేస్తున్నప్పుడు, రోడ్డు దాటినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా వాహనదారులు అయితే మాత్రం హెల్మెట్ ధరించడం, కారులో వెళ్ళే వాళ్ళు సీటు బెల్ట్ ధరిస్తే చాలా సేఫ్గా ఉండే అవకాశం ఉంటుంది. చాలా వరకు ఈ సమయంలో జాగ్రత్తగా ఉంటే మళ్ళీ ఆగస్టు 26 తర్వాత యాజ్టీజ్గా ఈ అష్టమంలో ఉన్నటువంటి గ్రహ బంధం విడిపోయి మళ్ళీ కుజుడు ముందుకు వెళ్తూ ఉంటాడు. అలాగే మరి గురువు కూడా పెద్దగా ఇబ్బంది పెట్టాడు. అంటే అష్టమంలో శుభగ్రహం ఉన్నప్పుడు అతనికి ఎలా ఉంటుందంటే ఏదన్నా చాలా సునాయాసంగా హ్యాపీగా ఉంటుంది. అదే పాపగ్రహం వచ్చినప్పుడు అది అనుకోకుండా కొన్ని ఇబ్బందులు, కొన్ని అనుకోని సంఘటనలు, భయంకర విషయాలు, చెడు వార్తలు అలాంటివి వినడం జరుగుతుంటుంది. సో ఈ కారణం వల్ల అదొక జాగ్రత్తగా ఉంటే మొత్తం మీద ఏంటంటే మరి ఈ రాశివారు వృత్తిపరంగా మాత్రం చాలా మంచి ఫలితాలు ఈ రాశివారికి వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా అనుకూలించే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి మొత్తం మీద జాతకుడికి ఈ రాబోయే జూలై నుంచి డిసెంబర్ మధ్యలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అది స్పెక్యులేషను, జోదం వాటి జోలికి వెళ్లకుండా రియల్గా కష్టపడితే మాత్రం ఖచ్చితమైన సక్సెస్ ఉండే అవకాశం ఉంది. జాతకుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, పరిహారాలు, మనం ఏదైనా జాతకపరమైన సమస్యలున్నా, గోచారానికి సంబంధించిన సమస్యలున్నా వాటికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల కొంతవరకు వాటి యొక్క తీవ్రత తగ్గడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అన్ని రాసుల వారికి కావలసింది గురుగ్రహ అనుగ్రహం. ఏ భావంలో గురువు ఉన్నా ఖచ్చితంగా ఆ భావాలకు సంబంధించినటువంటి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే గురుగ్రహ అనుగ్రహం కోసం ఎప్పుడన్నా సరే మీరు గోవుల్ని సేవించడం వల్ల ఎక్కువగా గురువు యొక్క ఆరాధన అంటే మనకి ప్రత్యక్షంగా ఉన్నటువంటి మీకు విద్య నేర్పిన గురువు అవ్వచ్చు. ప్రస్తుతం మరి షిరిడి సాయిబాబా వారు, దత్తాత్రేయుల వారు, అలాగే వెంకయ్య స్వామి గారు, రాఘవేంద్ర స్వామి, ఇటువంటి వారికి దేవాలయాల్లో మరి అక్కడ దేవాలయాన్ని దర్శించి తగు విధంగా గురువుని సేవించడం చేయడం వల్ల జాతకంలో గురువు బలవంతుడై మీకు మిగతా గ్రహాలు కూడా అనుకూలించే ఫలితం ఇవ్వడం జరుగుతుంది. ఇంకా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, ముఖ్యంగా అనారోగ్య సమస్య కానీ బాగా ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఉన్నవాళ్ళు ఏం చేయాలంటే వారు గోశాల దర్శించి ఆ గోశాలలో వీరు ఎంత బరువు ఉన్నారు చూసుకోండి. సుమారు ఒక 60 కేజీలు ఉంటే ఒక 6 కేజీలు శనగలు మరి నానబెట్టిన కానీ వాటి ముడిసరుకు కానీ కొని ఆ గోశాలలో మీరు ఇవ్వాలంటే మీరు ఆవుకు ప్రత్యేకంగా పెట్టక్కర్లేదు. మీ వెయిట్కి 10వ వంతు బరువు ఉన్నది ఇవ్వడం చేయడం వల్ల, లేదంటే ఎక్కువగా మీకు ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా కూడా ముందుకు వెళ్ళడం లేదు, ఈ పెళ్లి సంబంధించిన సమస్యలు, స్థిరాస్తి గొడవలు ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి అందరికీ. వాళ్ళు ఏం చేయాలంటే మీరు ఒక అరటిపళ్ళు గెల ఏదైనా కొద్దిగా మనం ప్రయాణం చేస్తే మరి రోడ్డు దాటిన తర్వాత కొద్ది రిమోట్ ఏరియాకి వెళ్తే ఎక్కువ కోతులు ఉండే ప్రాంతాలు వస్తుంటాయి. ప్రతి ఒక్క ఊర్లో కూడా చిన్న చిన్న అడవులు అవి ఉండడం వల్ల కోతులు ఉంటుంటాయి. ఆ కోతులకి రోడ్డు మీద కాకుండా సైడు ఈ అరటిపళ్ళు గెల ఏ పండు ఆ పండు ఎరగొట్టి కోతులకి ఆహారంగా పెట్టడం. ఇంకా ఓపిక ఉన్న వాళ్ళు ఏదన్నా సరే అరటిపళ్ళతో పాటు ఈ మొక్కజొన్నలు అవ్వచ్చు, మామిడి పళ్ళు అవ్వచ్చు, ఏవైనా సరే మరి కోతులకి ఆహారం పెట్టడం వల్ల ఆర్థికపరమైన సమస్యలు ఏ సమస్య ఇంకా నో డౌట్, ఇంకా మీరు కోతులకు ఆహారం పెడితే మీకు ఎంత క్లిష్టమైన సమస్య అయినా 100% పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఇక అలాగే శని భగవాను యొక్క అనుగ్రహం కావాలి. ఏలినాడు శని, అష్టమ శని, వక్ర శని అనేక రకాలు జరుగుతుంటాయి. ఎప్పుడన్నా సరే మీరు శని భగవాన్ అనుగ్రహం కావాలంటే కేవలం శనికి తైలాభిషేకం, అలాగే శివుడికి రుద్రాభిషేకం కామన్గా చేసుకోవచ్చు. కానీ ఫిజికల్గా కూడా మీరు కష్టపడవలసి ఉంటుంది. మాన్యువల్గా మీరు చేసుకోగలమంటే మీరు మాన్యువల్గా ఆ వర్క్ చేసుకోండి. ముఖ్యంగా ఎవరైతే నిరాశ్రులై ఉంటారో, వృద్ధులై ఉంటారో, రోగగ్రస్తులై ఉంటారో వాళ్ళకి మీకు తోచిన విధంగా సేవ చేయగలిగితే సేవ చేయండి. వాళ్ళు ఏదైనా రోడ్డు దాటడానికి అవసరమైతే సహాయపడండి. లేదంటే వారికి కప్పుకోవడానికి దుప్పటి కానీ, తినడానికి మంచి ఆహారం కానీ, ముఖ్యంగా మెడిసిన్స్ ఒక వాళ్ళకి ఒక నెలకి 2 నెలలకు సరిపోయే మందులు ఇవ్వడం కూడా ఖచ్చితంగా మీకు శని భగవానుడు అనుగ్రహించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ముఖ్యంగా రాహు ఎక్కువ ఇబ్బందులు పెడుతుంటాడు. అత్యాశ వల్ల, దుర్మార్గమైన పనులు చేయడం వల్ల జాతకులకి ఎక్కువగా జైలు శిక్షలు, లేదంటే ఈ ఏదన్నా మర్డర్లో చిక్కుకోవడమో, లేదంటే ఎవరన్నా వాళ్ళని హత్య చేయడం ఇలా జరుగుతుంటుంది. అంటే ఏ కార్యక్రమాలు చేస్తుంటాడో వాడు ఆ విధంగానే మరణిస్తూ ఉంటాడు అన్నమాట. సో అటువంటిది వాటికి రాహు కారణం అవుతుంటాడు. కాబట్టి రాహు యొక్క తీవ్రత తగ్గాలంటే కంపల్సరిగా మరి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం, చండీ హోమం లాంటివి చేసుకోవడం మంచిది. కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్న రాహు ఇబ్బందుల నుంచి తప్పుకోవాలనుకుంటే బాగా కార్మికులు లాంటి వాళ్ళకి, కొద్దిగా అలవాటు ఉన్న వాళ్ళకి ఒక క్వార్టర్ మందుబాట్లు, ఒక బిర్యానీ ప్యాకెట్టు ఇవ్వడం వల్ల రాహు ప్రీతి చెందే అవకాశం ఉంది. సో ఇది ఒక విధమైనటువంటి తాంత్రిక రెమెడీగాను లాల్ కితాబ్ రెమెడీగాను పనిచేసే అవకాశం ఉంది. సో ఏదైనా రెమెడీ అనేది ఖచ్చితంగా పనిచేస్తుంది. అది కూడా మన కర్మను బట్టి, ఈవేళ రేపా ఎల్లుండి అన్నది అది మీరు మీ చేసే విధానాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి కూడా ఉంటుంది. బ్యాంకులో దాచిన ధనం ఏ విధంగా సేఫ్గా ఉంటుందో మనం చేసినటువంటి ప్రతి పరిహారం కూడా అలాగే నిక్షిప్తమై ఉంటుంది. అవసరమైనప్పుడు దాని ఫలితం వచ్చి మీకు దాని యొక్క ఫలితం అందడం జరుగుతుంది. ఏదైనా కర్మ అనుభవించిన తర్వాతే మన యొక్క రెమెడీ యొక్క ఫలితం కూడా అందుతుంది. అయితే పెద్ద సమస్య చిన్న సమస్యతో పోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.